బెనిఫిట్స్ ఉన్నాయి credit cards వల్ల.
ఓకే.
ఇప్పుడు మనం పెట్రోల్ బంక్‌లో ఉంటాయి. పెట్రోల్ cards అని ఉంటాయి.
హ్మ్.
వాటి వల్ల మనకి వెళ్ళినప్పుడల్లా సర్‌చార్జ్ అంటే నీకొక 500, 600 పెట్రోల్ కట్టిస్తే ఒక రూ. 5, రూ. 4 వెనక్కొస్తూ ఉంటాయి. That's your redeem. అంటే నీకు క్యాష్ బ్యాక్ అంటారు.
యెస్.
అది నీకు పాజిటివా? రెడీమ్ పాయింట్స్ వస్తాయి నీకు.
హ్మ్.
అదంతా నువ్వు మళ్ళీ బిల్‌లో అడ్జస్ట్ చేసుకోవచ్చు. నువ్వు స్వైప్ చేసినప్పుడల్లా నీకు రెడీమ్ పాయింట్స్ యాడ్ అయ్యి.
ఓకే. అవును.
2 అది పాజిటివా? నెక్స్ట్ స్టూడెంట్ cards అని ఉంటాయి. అంటే ఐఐఎమ్స్ ఇలాంటి మంచి మంచి కాలేజ్‌లో చదివిన వాళ్ళకి వాళ్ళ ర్యాంకింగ్, వాళ్ళ పోస్చర్ చూసి స్టూడెంట్స్‌కి credit cards ఇస్తారు.
హ్మ్. ఓకే.
కొన్ని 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 బ్యాంక్స్ ఇస్తాయి, ఆఫర్ చేస్తాయి. So, that is a positive.
హ్మ్.
ఇప్పుడు స్టూడెంట్ లైఫ్‌లో ఉన్నప్పుడు నాకు ఒక 10,000 card ఉంది. నేను ఎంత జాగ్రత్తగా బుక్స్ కొనుక్కోవడానికి దీనికి, దానికి వాడుకోవడానికి నాకు ఉంటుంది కదా! ఆప్షన్ ఉంటుంది కదా!
యెస్.
So, that is a good point. And family cards అని ఉంటాయి.
హ్మ్.
అంటే ఇప్పుడు నాకు ఒక క్రెడిట్ లిమిట్ ఉంటది. ఒక 5, 10 లక్షలు ఉంది. కానీ నా ఫ్యామిలీకి అంత అక్కర్లేదు. సేమ్ card నంబర్ ఉంటుంది. నేను ఫ్యామిలీకి షేర్ చేస్తాను నా కార్డ్‌లో నుంచి ఇంకొక card తీసుకుంటా. బ్యాంక్‌ని రిక్వెస్ట్ చేస్తా. దాన్ని ఫ్యామిలీ cards అంటారు. సేమ్ నంబర్‌తో ఇంకొక card రిలీజ్ చేస్తారు.
సేమ్ card నంబర్ పైన ఇంకో card. ఓకే.
నా వైఫ్‌కి కావాలి అనంటే ఎగ్జాంపుల్ హస్బెండ్ అయితే వైఫ్‌కి రిలీజ్ చేస్తారు.
ఓకే.
లేకపోతే వైఫ్‌కి అంత అక్కర్లేదు. హస్బెండ్‌కి రిలీజ్ చేస్తది.
హ్మ్.
ఇద్దరికి కలిపి ఒకటే బిల్ వస్తది.
ఓకే.
అది లాభం. ఇప్పుడు నేను మా హస్బెండ్ ఊర్లో లేరు. గబుక్కున నాకు card కావాలి. సో, నా card నేనే వాడతా.
హ్మ్. అవును.
బట్ ఆయన నాకు షేర్ చేశారు. బిల్ కట్టేటప్పుడు ఇద్దరం కలిపి కడతాం.
ఒకటే card పైన బిల్ జనరేట్ అవుతది. సెపరేట్ సెపరేట్‌గా.
బిల్ చేస్తాం. That's a good thing కదా!
ఓకే. Yes ma'am.
And control ఉంటుంది. ఎంత వాడుతున్నా ఏంటి.
హ్మ్.
credit card వల్ల చాలా యూజెస్ ఉన్నాయి. అలాగే చాలా లాసెస్ గూడా ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు నా దగ్గర 3 cards ఉన్నాయి సింధు.
హ్మ్.
నేను ఇందాక నీకు చెప్పాను చూసావా? 90% లిమిట్ యూజ్డ్ అని.
Over leverage.
ఇప్పుడు నాకు ఒక 90,000 కావాలి సింధు.
Okay.
నేను ఒక కార్డ్‌లో 30,000, ఒక కార్డ్‌లో 30,000, ఒక కార్డ్‌లో 30,000 వాడాను. నా సిబిల్ ఎఫెక్ట్ అవ్వదు. నా క్రెడిట్ స్కోర్ ఏం ఎఫెక్ట్ అవ్వదు. అండ్ నేను 30,000కి కట్టే చార్జెస్ వేరే.
ఓకే. హ్మ్.
అండ్ 90,000కి కట్టే చార్జెస్ వేరే. అవునా కాదా? ఇప్పుడు నేను 30,000కి ఫర్ సపోజ్ నేను ఇందులో 15,000 కట్టా, ఇందులో 15,000 కట్టా, ఇందులో 15,000 కట్టా.
యెస్.
నా సిబిల్ అంత బ్యాడ్‌గా డ్యామేజ్ అయితదా? అవ్వదు కదా!
నో.
అది. సో, ఎప్పుడైనా వాడేటప్పుడు 30-50%లోనే card యూజింగ్ ఉండాలి.